లలిత వారి శ్రావణం ప్రత్యేక ఆఫర్. అన్ని బంగార నగలపై తరుగులో ఒక పర్సెంట్ తక్కువండి. డైమండ్ జ్యువెలరీకి క్యారెట్కు ఐదు వేలు తక్కువండి. ఇతర షోరూంల ఆఫర్లతో పోల్చి చూడండి. నగలు అలాగే కొనాలండి.
మేడం, మీరు గోల్డెన్ స్పూన్ బోర్న్, రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వారు, వెల్ ఎడ్యుకేటెడ్.
<chuckles>
అంటే మీరు ఎంతో కష్టపడే ఇవన్నీ సాధించుకుంటూ ఉంటారు. అయినా మీలో ఇంత భక్తి భావం, అంటే భక్తి అనేది జీవితానికి ఎంత అవసరం అంటారు?
Correct.
మనల్ని ఎలా నడిపిస్తూ ఉంటుంది ఈ ఆధ్యాత్మిక మార్గం అనేది?
Very much. అమ్మా, Ultimately it's God.
ఉమ్.
ఏదైనా నేను బిలీవ్ చేస్తా. I don't know, చాలా మంది ఉంటారు.
um.
ఇప్పుడు మా డాడీ లాంటి వాళ్ళు కొందరు ఉంటారు, దేవుడు అనేటి నమ్మరు.
అవును.
ఇప్పుడు మా డాడీని కూడా ఈ దీంట్లోపల తెచ్చేసాను, దీంట్లోంచి తెచ్చేసాను నేను.
తెలుసు నాకు. మీలో అయ్యే తెచ్చేసారా?
అమ్మ చనిపోయాక నేను ఇక్కడ డాడీతో మూవ్ అయ్యాను. సో డాడీ ఎప్పుడు కూడా డాటర్ ఏమన్నా చెప్తా అంటే దేవుడు బాబా మొక్కండి.
ఆహా.
ఇప్పుడు పూజ చేస్తుంటే వచ్చి కూర్చోబెట్టాను ఇక్కడ, ప్లీజ్ రావాలి మీరు కూర్చోవాలంటే కూర్చుంటారు.
ఉమ్. ఉమ్.
So he'll never say no. I think said and done, ఏదున్నా మన ఫేట్ ఫేట్ దేవుడు ఒకడు ఉన్నాడు అన్న మనం మాత్రం అది నమ్మాలి.
ఉమ్.
ఏది రేపు చేసినా tomorrow you're answerable to God. ఏది నువ్వు తప్పు చేయి, ఒప్పు చేయి, మంచి చేయి, చెడు చేయి, you know ఇక్కడిక్కడ చేసుకోవడం ఒకటైతే వీళ్ళు మాట్లాడడం అక్క చాలా మంచిది, but said and and God knows what is right, what is wrong.
Yes ma'am.
So నీ ఫేట్ అక్కడే కాబట్టి I believe చాలా స్ట్రాంగ్లీ I believe అమ్మ. నేను చాలా పూజలు చేస్తాను, ఇప్పుడు కాదు, ఫ్రమ్ my చై అంటే నేను కాలేజ్ డేస్ ఉన్నప్పటి నుంచి కూడా అమ్మ చాలా భక్తురాలు ఉండే.
ఉమ్. ఉమ్.
బట్ not mummy కోసమనే కాదు, కానీ I always ఏ పూజలు చేయాలన్నా దివాళీ రాగానే బొమ్మల కొలువులు పెట్టాలి ఇంట్లోపల, ఆ, పూజలు చేయాలి.
ఉమ్.
varalakshmi vratham అమ్మ అమ్మ సెడ్ ఇంట్లో లేదు మనకు లేదు అన్న, నేను I said no.
ఉమ్. ఆ.
Bathukamma మేము యుఎస్ లో నేనే ఆడేవాళ్ళం, మా అత్తమ్మ మామూళ్ళకు మా అత్తమ్మ సైడ్ ఉండేది.
ఉమ్.
బట్ ఇక్కడ అమ్మోళ్ళు అంత పెద్ద ఆడేవాళ్ళు కాదు. ఇప్పుడు మా బస్తీలో మీ మా సిస్టర్స్ వీళ్ళందరూ కూడా ఒక రెండు వేలు టు మూడు వేల మందితో నేను బతుకమ్మ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఆ బస్తీలో ఆర్గనైజ్ చేస్తాను.
ఉమ్.
సో ఆల్ the women వస్తారు కదా, వాళ్ళకి ఎంత సంతోషం.
ఉమ్.
ఒక డీజే పెట్టి మేము సెవెన్ నుంచి వన్ ఓ క్లాక్ రాత్రి వరకు మార్నింగ్ వరకు ఆడతాం బతుకమ్మ.
ఉమ్.
నవమి పెద్ద కళ్యాణం చేస్తాను, శివపార్వతి కళ్యాణం.
శ్రీరామనవమి. ఆ.
అంటే బస్తీలో ఇప్పుడు N V T Nagar is like my home, నా హోమ్ ఇది, నా ఇల్లు ఇక్కడ ఉంది కాబట్టి ఇది మా ఇది.
ఉమ్.
అండ్ అయ్యప్ప పూజ, అయ్యప్ప పూజ అది చాలా, అది మహాపడి పూజ చేస్తానమ్మా.
మెట్ల పూజ. ఉమ్. ఓకే.
ఎవ్రీ ఇయర్ డాడీతో మా హస్బెండ్తో చేపిస్తాను ఆ పూజ.
ఆ.
ఎవ్రీ ఇయర్ అయ్యప్ప అక్కడ స్వామిది, అయ్యప్ప స్వామిది ఎక్కడైతే మహాపడి పూజ ఆ రోజు జరుగుతా, ఆ రోజు మా బస్తీలో కూడా జరుగుతుంది అనమాట. సో ఆ పూజ కూడా నేను చేపిస్తాను. సెడ్ అండ్ నాకు ఇష్టం, పూజలు చేయాలంటే ఇష్టము.
ఎందుకంటే కేకే సార్ నేను చాలా దగ్గర నుంచి చూశాను.
అంటే <chuckles> I know <laughs> బోనాలు కూడా
సీతారాములకి సంబంధించిన ఆయన కామెంట్స్ కూడా విన్నాను నేను.
చెప్పులు లేకుండా అంత పెద్ద మనిషి తిరగడం అంటే నాకైతే చాలా
బోనాలు ఎక్కుతాం. యాహ్!
అవునా?
నేను రెండు బోనాలు ఎత్తుతాం. మనం చెప్పింది కదా, క- ఇక్కడ కనకదుర్గమ్మ అది టెంపుల్ వీళ్ళది.
హ్మ్. హ్మ్.
వీళ్ళ ఒక ఇక్కడ ఒక ఏరియా ఉంటది అనమాట వాళ్ళది.
హ్మ్.
అంటే అందరి ఇల్లులు పెద్దగా అయిపోతున్నాయి, అమ్మవారు ఏదో కిందకి అయిపోయింది అక్క, మంచిగా అనిపిస్తలేదు, మన్ ఏది కూడా మంచిగా అవ్వట్లేదు అంటే నేను I just said నేను ఈ ఎలక్షన్ లో గెలిస్తే తప్పకుండా అమ్మవారిది ఆ, ఇది కట్టిపిద్దాము, గర్భగుడి కట్టిపిద్దామని కట్టిపిచ్చి ఇప్పుడు అక్కడి నుంచి ఎట్లా అంటే ముందు మీకు తెలుసు బోనాలు అంటే మా తెలంగాణ ఫెస్టివల్ అక్కడే కట్ చేయాలా, అక్కడే రక్తము దాంట్లోంచే మనం బోనం తీసుకెళ్ళాలా.
హ్మ్. అవును.
సో I said no, ఇట్లాంటి థింగ్స్ నడవకూడదు, బయట కట్ చేసుకోవాలి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే పంతులు గారితో ప్రతిష్ఠ చేపిచ్చి హోమాలు చేపిచ్చి ఒక ఆ, మూడు నాలుగు రోజులు హోమం చేపించినామమ్మ.
హ్మ్.
మళ్ళీ పునఃప్రతిష్ఠ చేపిచ్చి గ- గర్భగుడి కట్టి సో దుర్గామాతది ఆ టెంపుల్ అక్కడి నుంచి బోనం తీస్తాను నేను ఎవ్రీ ఇయర్.
హ్మ్.
మళ్ళీ అక్కడి నుంచి అదొక ఆనవాయితీ ఇయర్స్ నుంచి వస్తున్నాయి. ఇంకా నాకు అది అదొక సెంటిమెంట్, ఏది నేను చేసినా ఆ గుడి నుంచే చేయాలి, ఆ అమ్మవారి దగ్గర నుంచే చేయాలి.
ఆ!
నా సే ఎలక్షన్ వచ్చినా I start. ఇప్పుడు నాకు సాయిబాబా కూడా, సో సాయిబాబా ఒకటి, ఈ అమ్మవారు ఒకటి, అది మళ్ళీ అక్కడి నుంచి ఇంకొక పోచమ్మ, నల్ల పోచమ్మ గుడి చాలా ఏజెస్ అంటే మా ఈ బస్తీ పుట్టినప్పటి నుంచి ఆ అమ్మవారు ఉన్నారు, పో నల్లపోచమ్మ.
హ్మ్. హ్మ్.
సో అక్కడి నుంచి దుర్గామాత నుంచి నల్లపోచమ్మ వరకు కూడా ఒక బోనం తీసుకెళ్తాను.
హుహు.
యా <laughs> యా యా ఎస్ అమ్మా.
అసలు మీలో ఇంత భక్తి, ఇంత ఆధ్యాత్మికత ఉందా అనిపిస్తుంది నాకైతే. ఆ! ఆ! నాకు భలే అనిపిస్తుంది. ఆశ్చర్యంగా అనిపిస్తుంది.
యా
అయితే మనం నెక్స్ట్ జనరేషన్‌కి అసలు పిల్లలకి ఎలా రోజువారీ జీవితంలో ఎలా అలవాటు చేయాలి భక్తి, ఆధ్యాత్మికత అనేదాన్ని?
అమ్మా అది అలవాట చెయ్యాలి అని కాదు, it should come within your ఇది.
హ్మ్.
కొందరికి ఉంటది, కొందరికి ఉండదు. ప్రాబబ్లీ వాళ్ళ లోపల ఉంటది దేవుడికి మొక్కుకోవాలా చెయ్యాలని ఉంటది, కానీ probably time doesn't permit or వాళ్ళు చూపియరు. కొందరు ఇంట్రోవర్ట్ ఉంటారు, కొందరు ఎక్స్ట్రోవర్ట్ ఉంటారు.
కరెక్టే.
మాలాంటి వాళ్ళు కొంచెం ఎక్స్ట్రోవర్ట్ అంటే పూజలు చేయడం, అందరిని పిలుచుకోవడం, అది ఫస్ట్ నుంచి ఉంది కాబట్టి అందరు కూడా ఈ జనరేషన్ కిడ్స్ చెయ్యరు.
హ్మ్.
వాళ్ళ లోపల ఉన్నా సరే I think it's the generation gap అనిపిస్తుంది అమ్మా నాకు.
కరెక్టే.
మనం చెప్పేది చెప్తాం అఫ్ కోర్స్.
హ్మ్.
ఇప్పుడు మన పిల్లలు, వీళ్ళందరికీ పిల్లలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా they are all educated, బీటెక్లు ఇవి అవి చదువుతున్నారు. వీళ్ళు చేసినంత పిల్లలు చేయకపోవచ్చు, ఈ పిల్లలు చేసినంత నెక్స్ట్ జనరేషన్ చేయకపోవచ్చు.
హ్మ్.
బట్ సెకండ్ అని అందరికీ తెలుసు. ఒక మనం you know మన అమ్మ పూజ చేస్తుంది, మనం కూడా కూర్చొని అట్లీస్ట్ మొక్కుకోవాలా అని ఉంటది కదా.
హ్మ్. అవును.
They have that but they don't show it.
అది కరెక్టే.
అవును.
అయితే మీరు అసలు ఈ రోజు ఐదింటికి లేచాను అని చెప్పారు. అంతా శుభ్రం చేసుకోవడం, అమ్మవారి అలంకారం, ఒకవైపు సత్యనారాయణ స్వామి వ్రతం, ఇంకొక వైపు varalakshmi vratham, వచ్చిపోయే వాళ్ళకి తాంబూలాలు, వాయినాలు ఇవ్వడం, సాయంత్రం వరకు కూడా ఇదంతా నడుస్తూనే ఉంటది.
యా అవును. రాత్రి వరకు అమ్మా, రాత్రి టెన్ థర్టీ వరకు
రాత్రి వరకు కూడా. మళ్ళీ పైగా నిద్రపోను, అఖండ దీపాన్ని నేను వెలిగించుకుంటానంటున్నారు.
ఉంటారు. అవును.
ఎక్కడి నుంచి వస్తుంది ఇంత శక్తి? ఇదన్నీ అయిపోయిన తర్వాత రేపు ఏమనిపిస్తుంది?
వీళ్ళందరూ నేను చెప్పాలంటే వీళ్ళందరూ కూడా నాకు have the age అమ్మా వీళ్ళందరూ.
ఆ! హ్మ్.
నేను ఎప్పుడు అదే చెప్తా, అక్క ఏంటి నీకు అంత ఎనర్జీ ఎక్కడ వస్తుంది అంటే కొన్ని టిప్స్ ఇస్తా ఉంటా.
హ్మ్. హ్మ్.
అంటే we meet very often.
హ్మ్.
అయితే చెప్తా ఉంటాను, మీరు ఇంకా అంటే ఒకళ్ళు నడవడానికి ఎలక్షన్ టైంలోనే వీళ్ళ కథలు చెప్తా. నేనేమో పైకి ఫాస్ట్ ఫాస్ట్ గా ఎక్కేస్తాను మెట్లు.
కథలు. హ్మ్.
ఒకళ్ళు కాళ్ళు నొప్పి, ఒకళ్ళు అక్కడ ఎక్కడో దూరం ఉంటారు.
హ్మ్.
అంటే I see, that's what I keep telling them, you know you have to be active enough.
హ్మ్. హ్మ్.
ఎక్కడి నుంచి వస్తుంది అంటే, ఒకవేళ మనం తలుచుకుంటే we can do anything.
హ్మ్. హ్మ్.
అదే నేను చెప్తాను, you should be you should think positive. Yes, I can do it అంటే you can do it. అబ్బా లేదు నాతో కాదు అనుకుంటే కాదు.
కాదు.
That's what I keep telling. అసలు ఈ ఈ లేడీస్ అందరు కూడా ఇంట్లలోనే ఉండేవాళ్ళు అసలు సగం మంది.
హ్మ్. ఆ!
అసలు బయట మేము వచ్చాక వీళ్ళందరూ బయటకు రావడం మొదలు పెట్టారు.
బయటకు వచ్చినాం.